మత్తయి సువార్త 12వ అధ్యాయం 35వ వచనం.
35. సజ్జనుడు తన దుర్జనుడు మంచి ధననిధిలో సద్విషయములను తెచ్చును.
సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును.
దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి
దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
దుర్విషయములను తెచ్చును. తెచ్చును.
ఇక్కడ మనము రెండు విషయాల్ని ఫస్ట్ డిసైడ్ చేద్దాం. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు.
లేడు.
యోబు మనలాంటి వ్యక్తి, దానియేలు మనలాంటి వ్యక్తి, ఏలియా కూడా మనలాంటి వ్యక్తి. భూమి మీద ఎవ్వరూ నీతిమంతులు లేరు. ఆయన రక్తం ద్వారా మాత్రమే మనమందరము నీతిమంతులుగా తీర్చబడవలసిన వారం, అంతే. That's all. ఏమంటారు మీరు? ఎవరు లేరు. అయితే నేను క్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత సజ్జనుడను అంటే నేను నీతిమంతుడను, మంచివాడను అయ్యానా? నన్ను, నా కుటుంబము, నా సంఘము, ఆ తదుపరి నా చుట్టూ ఉన్న లోకము మంచి వ్యక్తిగా సర్టిఫై చేస్తున్నారా లేదా అనే విషయాన్ని ప్రశ్నించుకోవాలి. ప్రతి క్రైస్తవుడు వేసుకోవాల్సిన ప్రశ్న అది. నన్ను నా కుటుంబం సర్టిఫై చేయకపోయినా, నన్ను నా సంఘం సర్టిఫై చేయకపోయినా, నన్ను నా చుట్టూ ఉన్న లోకం సర్టిఫై చేయకపోయినా నేను ఫెయిల్యూర్ అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఇందాక మనం చదివాం, స్టెఫెను, ఫిలిప్పు, బర్నబా, కొర్నేలి వీరందరూ కూడా మంచి పేరు సంపాదించిన వారు.
సంపాదించు.
మనము ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి, సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన వారందరూ కూడా భూమి మీద శ్రమను అనుభవిస్తారు. నీ మీదికి రాయొచ్చి పడింది అంటే నువ్వు తుమ్మ చెట్టు కాదు మామిడి చెట్టు అని అర్థం. ఏమంటారు? ఏం ప్రసాద్, ఎప్పుడైనా తుమ్మ చెట్టు మీద రాయి ఇసిరావా? మామిడి చెట్టు మీద ఇసిరావా? నేను ఇసిరాను. కాయలు పడతాయని. ఎందుకు? కాయలు మామిడి చెట్టు ఉంటాయి కానీ కాయలు తుమ్మ చెట్టు మీద ఉండవు. సరే, నీవు ఎప్పుడైనా మామిడి చెట్టు మీద రాయి విసిరినప్పుడు ఏమనుకున్నావు అసలు నా మీదకి ఎందుకు ఇసిరావు, రాయి ఎందుకు ఇసిరావు, నీకేమన్నా బుద్ధి జ్ఞానాలు ఉన్నాయని అడిగిందా? మనం ఏం చేయాలి? పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతా ఓర్చుకున్న యేసయ్యని తలంచుకోవాలి.
జ్ఞాపకం చేసుకో.
పేదరికం వస్తుంది మనకి, మనుషులు అర్థం చేసుకోలేకపోతారు మనల్ని. కొన్నిసార్లు చాలినంత అవగాహన లేకుండా మనమే తప్పులు చేస్తాం. ఆ తప్పులకి కౌంటర్ ఉంటుందని మనం అనుకోవాలి. ఏం కరుణా? ఉంటుందని మనం అనుకోవాలి. కౌంటర్ లేకపోతే ఏమైపోతుంది? సమాజం పాడైపోతుంది, అంతే కదా. తప్పులు చేయడం మన సహజ లక్షణం. గద్దించేవాడు లేకపోతే తప్పే జీవితం అయిపోతుంది. అవునంటారా కాదంటారా? మీరు చెప్పండి, రేపల్లెలో మున్సిపాలిటీ వాళ్ళు లేకపోతే ఏమవుతుంది? రేపల్లి అంతా మున్సిపల్ డంప్ యార్డ్ అయిపోతుంది. అవునంటారా కాదంటారా? నీతి మంతులు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకం. మనల్ని గద్దించే వాళ్ళందరూ దెయ్యాలు భూతాలు అని అనుకోకూడదు. Those are the ministers of God. వారు దేవుని పరిచారకులు. మా నాన్న గద్దిస్తున్నాడా? I should take it. అమ్మ గద్దిస్తుందా? I should take it. Pastor గద్దిస్తున్నాడా? I should take it. Husband గద్దిస్తున్నాడు. మీరు చెప్పండి, ఏం స్నేహ చెప్పు, కూర బాగాలేదు అని ప్రసాద్ అనకపోతే నెక్స్ట్ టైం మీరు దాన్ని బెటర్గా చేయగలరా? ఏం కన్నా చేయాలన్న ఆలోచన వస్తుందా? ఇప్పుడు ఏం చేద్దాం, అలా అన్నాడని కూర నెత్తి ప్రసాద్ నెత్తిని పోతామా షాంపూలాగా? ఇది చేస్తున్నంత అంతే కదా. అన్నాడు అన్నీ అన్నాడు, నేను బాగా వండలేదట. అయితే మనం కూడా ఓ పొలైట్ లాంగ్వేజ్లో వాడాలి. ఇంకొంచెం బాగుంటే బాగుండేది, అది కొంచెం తగ్గినట్టున్నది, ఇది కొంచెం తగ్గినట్టున్నది. ఓకే, సో మన లాంగ్వేజ్ కూడా కరెక్ట్ అవ్వాలి. సరి చేసే వాళ్ళ లాంగ్వేజ్ బాగుండాలి. సరి చేసే వాళ్ళ లాంగ్వేజ్ బాగుండాలి. సరి చేస్తున్నప్పుడు ఆ దిద్దుబాటును మనం తీసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, రేపల్లంతా మున్సిపల్ డంప్ యార్డ్ అయిపోయినట్టు మన జీవితమే మున్సిపల్ డంప్ యార్డ్ అయిపోతుంది. మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కలిగి ఉంటున్నాం. ఓకే, నేను పాయింట్కి వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. నేను సజ్జనుడనా దుర్జనుడనా? First I should decide. నేను క్రీస్తు దగ్గరికి వచ్చి ఎంతకాలం అయింది? ఇంతకాలంలో నా భర్త నన్ను సర్టిఫై చేశాడా? నా భార్య నన్ను సర్టిఫై చేసిందా? నా బిడ్డలు నన్ను సర్టిఫై చేశారా లేదా మనం ప్రశ్నించుకోవాలి. మధ్యాహ్నం నేను ఒక కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాను సందేశం అయిపోయిన తర్వాత. ఆ కౌన్సిలింగ్ ఏంటంటే, ఒక మామయ్య కోడలికి మధ్య ఉన్న సమస్య. దురదృష్టం ఏంటంటే కోవిడ్లో ఆ ఇంట్లో ఇద్దరు చనిపోయారు. ఎవరు చనిపోయారు? మామయ్య వాళ్ళ భార్య అంటే అత్తయ్య చచ్చిపోయింది, కోడలు వాళ్ళ భర్త అంటే కొడుకు చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరు మిగిలారు?
మామ కోడలు విడిపోయారు. ఆయన గారు పాస్టర్, వారికి 3-4 సంఘాలు ఉన్నాయి. ఓకే, సో ఇంకొక బాబు లేడు, ఇద్దరు చిన్న మనవరాళ్ళు సంఘాలు నడిపిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎలా ఉండాలి? తండ్రి కుమార్తెలాగా అద్భుతంగా ఉండి వారి లోపాలను సరి చేసుకుని అద్భుతమైన పని చేయాలి. సరే, వాస్తవానికి ఆ మామ ఏం చేస్తున్నాడు? అసలు ఈ కోడలు నాకు సంబంధించిన ఆవిడే కాదు, ఆమె పుట్టిన ఇద్దరు పిల్లలే నాకు సంబంధించిన వాళ్ళు అనేది ఆమె అభిప్రాయం, ఆయన అభిప్రాయం. అంటే మీ భాషలో చెప్పాలంటే ఈమెను కూరగాని ఇట్లా, నేను తనుశ్రీ అర్థమవుతుందా? కూరగాని ఇట్లా. ఈ అత్త ఏంటి, కోడలు ఏంటి, ఆమె చదువుకున్న ఆవిడ. పాపం దేవుని కోసం జీవించాలన్న ఉద్దేశంతో తన భర్తకి అనారోగ్యం అని తెలిసినప్పటికీ కూడా భర్తను వివాహం చేసుకుంది, తనతో జీవితం చేసుకుంది. అతను చనిపోయాడు, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. తనకు తెలిసిన సామర్థ్యంలో ఆ పరిచర్య ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచిస్తుంది ఆవిడ. ఆయన ఏంటి, అసలు ఈ క్రెడిట్ అంతా కోడలికి రాకూడదు. మనుషులు చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం, దాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు కదా. ఇది ఇట్లా ఉంటే నా భోజనం అయిపోయిన తర్వాత నేను ఆ పాపను మనవరాలను పిలిచాను. ఆ పాపకి ఒక 13 సంవత్సరాలు ఉంటాయి. ఎవరు లేకుండా పిలిచి, అమ్మా ఎలా ఉన్నావురా, బాగున్నావా? బాగున్నానండి అని చెప్పేసారు. బాగున్నానంటే నువ్వు మీ తాతయ్యకి మీ అమ్మకి మధ్య నలిగిపోతున్నట్టున్నావు అనగానే ఆ 13 సంవత్సరాల పాపకి మీకు అర్థమైపోయింది, కళ్ళలో నీళ్ళు తిరిగేసింది. నేను అప్పుడు అడుగుతున్నాను, అమ్మా ఇంతకీ ఎవరి వైపు న్యాయం ఉంది అని అడిగితే 13 సంవత్సరాల పాప ఉంది, మా అమ్మ వైపు న్యాయం ఉంది. ఎందుకంటే మా తాతయ్య మమ్మల్ని ఇద్దరిని మనవరాళ్ళలాగా చూస్తున్నాడు, కానీ మా అమ్మను మాత్రం పరాయిదానిలాగా చూస్తున్నాడు. నేను జస్ట్ ఇది మీకు చెత్తలా కనిపిస్తుంది, కానీ దాంట్లో కంటెంట్ తీసుకున్నా. కంటెంట్ తీసుకుంటే మనము సర్టిఫై అయ్యామా? క్రైస్తవుడు తప్పకుండా సర్టిఫై అయి తీరాలి. మీరేమని అనుకోండి, చదువుతారా మాట చదువుతారా? సర్టిఫై అయి తీరాలి. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం, అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయము చివరి వచనం చదవండి ఎవరైనా. చివరి వచనం అమ్మా.
ఆనందముతోను ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి.
పుచ్చుకొనొచ్చు మరియు
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. పగలు 3 గంటలకు.
అమ్మా కాదు, ఇంకొంచెం పైన చదవాలి, నాకు బైబిల్ ఓపెన్ కాలేదు. మనుషులందరి వలన దయ పొందిన వారే అనే మాట కనిపిస్తుంది మీకు? కనిపించిందా? అక్కడే ఉంటుంది, ఆహారం పైనే ఉంటుంది.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి.
ఉంచుకొనిరి.
ఇదియుగాక వారు తమ చరాస్తులను అమ్మి అందరినీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
ఇదియుగాక పంచిపెట్టారు.
మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై.
ఏక మనస్కులై కూడుకొనుచు విరుచుచు స్తుతించుచు చాలమ్మా, అది మనకు కావాల్సింది. ఏమది?
ప్రజలందరి
ప్రజలందరి వలన దయ పొందిన
కొందరి అనుకూలుల వలన, ప్రతికూలుల వలన, అందరి వలన,
అందరి వలన,
ఎవరి వలన?
అందరి వలన.
దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? కరుణ, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన తన శత్రువులను కూడా
మిత్రులుగా
మిత్రుగా మారుస్తారు.
మిత్రులుగా చేస్తాడు. శత్రువులు మిత్రులు అవ్వాలి. క్రైస్తవులకు శత్రువులందరూ మిత్రులు అవ్వాలి. మన మాట, మన ప్రవర్తన, మన తీరు, మన హావభావాలు, మన బాడీ లాంగ్వేజ్ ప్రజలందరినీ కట్టి పారవేయాలి. ఏమంటారు ప్రసాద్? ప్రజలందరినీ వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చే సంగతి తర్వాత, మొదట మన ప్రవర్తన వలన, మన క్యారెక్టర్ వలన, మన మంచితనం వలన వారందరూ ముగ్ధులైపోవాలి. మీరు చెప్పండి, క్రైస్తవ్యం ఆ పాయింట్ రీచ్ అవుతుందంటారా? మా దేవుడు గొప్పవాడు అని చెప్పుకునే స్థాయిలో ఉన్నది, మా బైబిల్ గొప్పదని చెప్పుకునే స్థాయిలో ఉన్నది, కానీ దాన్ని మాత్రం క్రియల్లో చూపించడంలో మాత్రం ఫెయిల్ అయిపోయింది. ఇంకొక అడుగు ముందుకే, మా పాస్టర్ ఎంత గొప్పవాడు అనుకుంటున్నావు, మా పాస్టర్ గారు అంత పాస్టర్ గారు ప్రపంచంలో లేడు, మా సంఘమే పరలోకానికి వెళ్ళే సంఘం. ఇది ఆ చెప్పమంది దేవుడు. ఏం ప్రసాద్? దేవుడు నీ లోపల నివసిస్తున్నట్లుగా ప్రజలు చూడాలి. ప్రజలందరి వలన దయ పొందిన వారే. ఆ మాట అందరూ మీరందరూ ఒకసారి ఉచ్చరించండి. ప్రజలందరి వలన దయ పొందిన వారై.
అందరి వలన దయ పొందిన వారై.
దయచేసి ఎప్పటికీ మీరు మర్చిపోవద్దు. మీ ఇంట్లో ఎక్కడైనా రాసి పెట్టండి, I should gain the goodness, I should gain the favour. నేను ప్రజలందరి వలన దయను సంపాదించాలి. ప్రజలందరికీ నేను ఒక హీరోని అవ్వాలి. ప్రజలందరూ నాకు ఫ్యాన్స్ కావాలి. మొదట నాకు ఫ్యాన్స్ కావాలి. నా ఫ్యాన్స్ నేను దేవుని వైపు తిప్పాలి. రైట్. సో మొదలు పెట్టానంటే ఎటో కూడా తప్పుపోతాను, లోతుకు వెళ్ళిపోతాను. సజ్జనుడు అనే దగ్గర మాట్లాడుతూ ఇంత లోపలికి వెళ్ళిపోయాను. మనము ఇప్పటికీ ఇంకా సజ్జనులమా దుర్జనులమా? దుర్జనులమైతే కారాదు. ఏమవ్వాలి? సజ్జనులు. తర్వాత సజ్జనుల దగ్గర ఒక నిధి ఉండాలి. ఏమది? ఒక మంచి ధననిధి అనండి ఆ మాట.
ధననిధి. మంచి ధననిధి.
సజ్జనుడి దగ్గర మంచి ధననిధి. మీరు దాన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు?
పేతురు దగ్గర ట్యాబ్ లేదని చెప్పాను కదా, పేతురు దగ్గర బైబిల్ లేదు, పేతురు దగ్గర ఎలాంటి సువార్తలు కూడా లేవు. కానీ పేతురు లోపట ఏమున్నది? ఒక మంచి ధననిధి ఉన్నది.
ధననిధి.
మన దగ్గర ఎప్పుడూ ఒక ధననిధి ఉండాలి. అంటే దాని అర్థం ఏంటి? మన ఫోన్లో ఛార్జింగ్ ఎలా ఉందో కదా, మన ఇన్వర్టర్లో ఎలా ఛార్జింగ్ ఉందో, మన వ్యాలెట్లో పర్సులో ఎంతో కొంత ఎలా డబ్బున్నదో, మన హృదయంలో ఎప్పుడు ప్రజలతో మాట్లాడటానికి ఒక విషయం సిద్ధంగా ఉండాలి. నేను ప్రిపేర్ అవ్వలేదనే మాటలో నిజం లేదు. మీకు కష్టం అనిపించవచ్చు, నిజం లేదు. మన హృదయం ఎప్పుడు కూడా ధననిధిగా ఉండాలి. ధననిధి మీరు దాన్ని వాడుతూ ఉండాలి. చక్కగా మీరే మాట్లాడాలి, మీరే మాట్లాడాలి. నేను 3-4 రోజుల పాటు హాస్పిటల్లో ఉన్నాను అమ్మగారితో. ఇంటికి వచ్చి పరిస్థితి అంటున్నాను. 3-4 రోజుల లోపు రాజులుగా ప్రీచింగ్ లేకపోయేసరికి కత్తి మొండిదైపోయినట్టుంది. రాత్రి గుణుకల్లో ప్రీచ్ చేయడానికి వెళ్ళాను, కత్తి మొండిదైపోయినట్టుంది పరిస్థితి. 3 రోజులుగా ప్రీచింగ్ లేదు. నేను ప్రీచ్ అయిన కొద్దీ షార్ప్ అవుతూ ఉంటాను. నేను ప్రీచింగ్ చేస్తున్నానంటే షార్పింగ్ చేసుకుంటున్నట్లు లెక్క. మీరు నేను ఎలా బోధించేవాడిని తెలుసా శ్రీను? ఎవరు లేరు, తలుపులు కిటికీలు వేసుకునేవాడిని, నేను ఒక్కడే బోధించేవాడిని. రికార్డ్ చేసుకోవడానికి ఫోన్ కూడా లేదు ప్రసాద్ నాకు. నేనే రివ్యూ చేసుకునేవాడిని నా సందేశం ఎట్లా ఉందనేది. మీరు కూడా చేయాలి అలా. మనం పిలువబడిన వారం, మనం ఏర్పరచబడిన వారం. మొట్టమొదట మనం సజ్జనులు అవ్వాలి. సజ్జనులైన మనకి ఒక మంచి ధననిధి ఉండాలి. మంచి ధననిధి లేనివాడు పిలువబడిన వాడు కాదు, ఏర్పరచబడిన వాడు కూడా కాదు. ఎవరు వాడు? మీరేమనుకోకపోతే త్రోవ ప్రక్కనుండే నేల ఏమవుతుంది? విత్తనం పడుతుంది, కాకులు ఎత్తుకుపోతున్నాయి, పక్షులు ఎత్తుకుపోతున్నాయి. వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏమి? ఫస్ట్ నేను సజ్జనుడని అవ్వాలి. సెకండ్లీ నా దగ్గర ఒక మంచి ధననిధి ఉండి తీర, ఎప్పుడు ఉండి తీరాలి. మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు. నేను రక్షణ పొందిన దగ్గర నుండి కరుణ, మా నాన్నగారు నాకు ఒక 5 నిమిషాలు సమయం ఇస్తే చాలు, ఇస్తే బాగుండు, నేను బోధిస్తాను అన్నట్లుగా ఉండేవాడిని. ఏం అప్పుడు థియలాజికల్ ట్రైనింగ్, అసలు నేను థియలాజికల్ ట్రైనింగే చేయలేదు కదా ప్రసాద్. నేను ఎక్కడికి పోయినా పాస్టర్ గారు మీరు ఎక్కడ దేవుని వాక్యాన్ని నేర్చుకున్నారు అని అడుగుతారు. నేను ఎక్కడ నేర్చుకుంటే కదా. నేను డాక్టరేట్ చేసిన వారి ముందు వాక్యం బోధించాను. ఓకే, తర్వాత MTh master of theology చేసిన వారి ముందు వాక్యాన్ని బోధించాను. బైబిల్ కాలేజ్ లెక్చరర్స్ ముందు, టీచర్స్ ముందు, ప్రొఫెసర్స్ ముందు వాక్యం బోధించాను. నేను వాక్యం బోధించినంత వారు అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు థియలాజికల్ స్టడీస్ ఎక్కడ చేశారు? ఎక్కడైనా చేస్తే కదా. దేవునితో గడిపే అద్భుతమైన సమయమే, వాక్యంతో గడిపే అద్భుతమైన సమయమే థియలాజికల్ స్టడీ.
సో ఇక్కడి నుంచి దాటి ముందుకు వెళ్తున్నాను. సజ్జనులు అవ్వాలి, సజ్జనుల దగ్గర ధననిధి ఉండాలి.
ఉండ.
సజ్జనులు కాకపోతే దేవుడు మనల్ని పిలిచిన పిలుపు వృధానే. సజ్జనులమై ఉండి మన లోపల ధననిధి లేకపోతే దేవుడు మనల్ని పిలిచిన పిలుపు కూడా వృధానే. మనల్ని మనము పరీక్ష చేసుకోవాలి. ఇదే విషయాన్ని మీరు కాన్సెప్ట్లోకి తీసుకోండి. నేను ఇంకొక రెండు మాటలు మీకు చూపించి నేను ప్రేయర్కి వెళ్ళిపోతాను. నేను చెప్పిన విషయాల్ని మరలా చెప్పి సమయాన్ని వృధా చేయాలనుకోవట్లేదు. వాస్తవానికి ఈ వాక్యం మాట్లాడుతుండగా చాలే, మిగిలిన విషయాలను రేపు చెప్పవచ్చు అని చెబుతుంది, కానీ రేపు ఇంకొక క్రొత్త విషయాన్ని మాట్లాడుకోవచ్చు మనం. యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనం. యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనం చూడండి ఏం రాయబడుతుందో.
నాయందు విశ్వాసముంచు వాడెవడో,
నాయందు విశ్వాసం ఉంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవ జలనదులు పారునని బిగ్గరగా చెప్పెను.
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
చాలమ్మా. చూడండి, యేసు ప్రభుల వారు మహాదినాన్న అక్కడ ఒక పండుగ జరుగుతుంది, ఏదో పండుగ దినం అది. ఆ పండుగ యొక్క మహాదినాన్న ఆయన లేచి నిలబడి ఈ మాట అన్నాడు. ఏ మాట అది? నా యందు విశ్వాసముంచు వాడెవడో వాని కడుపులో పట్టు నుండి, లేఖనం చెప్పినట్టు వాని కడుపులో పట్టు నుండి జీవ జలనదులు పారునని బిగ్గరగా చెప్పి.
జీవజల నదులు.
ఇప్పుడు మనం ప్రశ్న వేసుకుందాం, మనం ఆయన యందు విశ్వాసం ఉంచామా? ఏమో ఉంచానని చెబితే మరి జీవ జలనది ప్రవహిస్తుందని అడుగుతారేమో. నేను ప్రీచింగ్లో బాగా భయపెడతాను జనాన్ని. నాకు ప్రశ్నలు అడిగి వారి సమాధానం చెప్పకపోతే పైశాచిక ఆనందం పొందాలనేది కాదు. I want to stir their mind. కొద్దిగా మనసును ప్రేరేపించాలంటే ఆలోచన. మీరు చెప్పండి, ఏం కరుణ? విశ్వసించిన వారమని చెప్పుకుంటే మనం మన లోపల నుంచి ఏం ప్రవహించాలి?
జీవజల నదులు.
జీవ జల నదులు. నది కూడా కాదు, నదుల నదీనా నదులు.
నదులు.
It's plural. అంటే ఒకటి కాదు, రెండు కాదు, ప్రభావవంతమైన. మీరు చెప్పండి కరుణ, జీవనది అని దేన్ని పిలుస్తారు? మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా జీవనదులు ఉన్నాయి. ఏంటవి?
కృష్ణ, గోదావరి.
కృష్ణ, గోదావరి. మనకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో రెండు నదులు ఇవే జీవనదులు. జీవనది అంటే ఏంటి మనం చదువుకున్నాం, అది ఎప్పుడు కూడా ఎండిపోదు.
ఎండిపోదు, ఎండిపోదు,
అంతేనా? అంతేనా? అంతే చెప్పిందా? ఎప్పుడు కూడా ఎండిపోదు, ఎప్పుడు దాంట్లో వాటర్ ఉంటది.
ఎండిపోదు.
ఇక్కడ నది అంటలా దేవుని వాక్యం ఏమంది?
నదులు.
నదులు. అంటే మన హృదయం లోపటి నుంచి ఎప్పటికప్పుడు నదులు ప్రవహించాలి మనం విశ్వసించిన వారమైతే.
సో నా స్కెడ్యూల్ని చూసి ప్రజలు చాలా ఆశ్చర్యపోతారు. ఎంత ఆశ్చర్యపోతారంటే మీరు లెక్క పెట్టి నేను చెబుతున్నాను. ఆదివారం 4 వర్తమానాలు, యూత్ మీటింగ్ వర్తమానం ఎంత?
5.
5. ఈవినింగ్ డిసైపుల్ మీటింగ్ వర్తమానం 6.
6.
సోమవారం రాత్రి డిసైపుల్ వర్తమానం, డిసైపుల్ మీటింగ్ వర్తమానం 7. మంగళ బుధ గురు శుక్ర శని మళ్ళీ 5, 7 5 ఎంత?
12.
12. 12 4 48. బయట స్కెడ్యూల్ కాకపోతే నేను నెలకి 48 వర్తమానాలు చేయాలి. ఒక్కొక్క రోజే 2 నుంచి 6 వర్తమానాలు చేయాలి. ప్రజలు అందరూ అడుగుతారు, పాస్టర్ మీరు ఎలా చేస్తున్నారు? నా దగ్గర ఉన్నది ఒకటే, నా లోపల జీవ నదులు ఉన్నాయి. నేను రిజర్వాయర్ను పైకి లేపినప్పుడల్లా, గేట్లను ఎత్తినప్పుడల్లా వచ్చేస్తున్నాయి. అర్థమవుతుంది అనుకుంటున్నాను మీకు. నేనేం చేయట్లా, లోపల నదులు ఉన్నాయి. ఏం చేస్తున్నాను స్నేహ, సారీ కరుణ, ఏం చేస్తున్నాను?
గేట్లేదు.
గేట్లు ఎత్తుతున్నా. గేట్ ఎత్తినప్పుడల్లా ఒక నది వస్తుంది. ఆ నదిలో ఉన్న ప్రజలు కొట్టుకుపోతున్నారు, బాగవుతున్నారు, పరిశుద్ధులు అవుతున్నారు, నీతిమంతులు అవుతున్నారు, విశ్వాసంలో స్థిరులు అవుతున్నారు. ఆయన యందు విశ్వసించిన వారందరిలో కూడా జీవనదులు ఉండాలి.
ఆమేన్.
అప్పుడు మన విశ్వాసం నిజం, మన విశ్వాసం పర్ఫెక్ట్. అప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిలో జీవనదులు ఉండాలి. తర్వాత మూడో విషయం, 23వ కీర్తన 5వ వచనం. 23వ కీర్తన 5వ వచనం.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
సిద్ధపరచు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
ఆలోచించండి, కీర్తనకారుడైన దావీదు గారు దేవునిని తన కాపరిగా విశ్లేషిస్తూ, పాడుతూ, పొగడుతూ, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను
పచ్చిక గల చోట్ల శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నడిపించుచున్నాడు.
నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు సేద తీర్చుచున్నాడు,
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు.
నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన ఏ
గాఢాంధకారపు లోయలో ఏ అపాయమునకు
ఏ అపాయం
అపాయము నాకు భయపడను,
భయపడను.
నీవు నాకు తోడై ఉన్నావు.
నీవు నాకు తోడైయుందువు.
తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నా శత్రువుల ఎదుట
నా శత్రువుల ఎదుట.
అని చెబుతూ, నా దేవుడు నా శత్రువుల ఎదుట నాకు భోజనాన్ని పెట్టే దేవుడు. కన్నా శ్రీమతో మాట్లాడుతున్నాను. నేను అడవులదీవిలో సేవ చేయడానికి మిగిలిపోయినప్పుడు నేను అడవులదీవిలో సేవ చేద్దామని అనుకోలేదు. ఎందుకంటే నేను ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నానో శ్రీముకు కొంచెం తెలుసు.
భయంకరమైన అవమానాలను ఎదుర్కొన్నాను. ఇప్పుడు ప్రజలందరూ నన్ను ఏదో పెద్ద వ్యక్తిగా చూస్తున్నారులే, కానీ నన్ను ఏమనుకున్నారో తెలిసిన, వీడు సరిగా వాళ్ళ అన్నయ్యలాగా తమ్ముళ్ళలాగా సరిగా చదివి ఉండడు, ఏవో సబ్జెక్టులు ఆగి ఉంటాయి, అందుకు వీడు బయటికి వెళ్ళా ఉద్యోగం చేయడానికి, ఇక్కడ ఏదో వాళ్ళ నాన్న చేస్తున్నాడు, వాళ్ళ నాన్న పని చేయడానికి ఉన్నాడు అని అనుకున్నారు. నా ముందే మాట్లాడేవాళ్ళు. నాకేమో చిన్నప్పటి నుంచి చాలా పౌరుషం. నేను ఎవరిని తిట్టేవాడిని కాదు, కొట్టేవాడిని కాదు, అరిసేవాడిని కాదు, దెయ్యాలని భూతాలని శపించేవాడిని కాదు. నాలో నేను ఏడ్చుకునేవాడిని అంతే. మనకు బాధ కలిగితే మనం ఎవరి మీద పడకూడదు, మనలో మనం ఏడవాలి, మన పరుపు తేరుకోవాలి కన్నా అంతే. మన బాధలన్నీ దేవునికి చెప్పుకోవాలి. సో అది నా పరిస్థితి. కానీ ఇప్పుడు నేను అడవులో ఉంటున్నానా? నాకు తెలిసి నేను అడవుల దీవిలో 75-85 పాపులేషన్ అందరికీ తెలిసి నేను ఇవాళకి కూడా దేవుని స్తుతిస్తూ అతిశయిస్తున్నాను. నేను ఇవాళకి కూడా బయటకు వచ్చానంటే అడవులు కోటీశ్వర్లు ఉన్నారు. ఆ కోటీశ్వర్లు కూడా నా మీద అసూయపడాల్సిందే. కారణం ఏమంటున్నాడు దేవుని వాక్యం? నేను నీ శత్రువులు ఎదుట నీకు భోజనాన్ని సిద్ధం చేస్తా.
విందు
మనం కాదు గొప్పవారు, మనల్ని పిలిచిన దేవుడు గొప్పవాడు.
గొప్ప.
మనము నమ్మదగిన వారం అయితే ఆయన ఖచ్చితంగా గొప్పవాడు. అయితే ఏంటంటే మనము సులువుగా చిక్కులు పెట్టు పాపము భారాల్లో చిక్కుకుపోయి విశ్వాసంలో తప్పిపోయిన వారు అంతే. అంత తప్పితే ఇంకొకటి ఏది కాదు. సులువుగా చిక్కులు పెట్టు పాపాలు లేకపోతే భారాలు. మీకు తెలుసో తెలీదు, చిన్న మాట కూడా మనిషిని పాడు చేస్తుంది తెలుసా? మీకు అర్థమవడం కోసం ఒక విషయం చెప్తున్నాను, మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. కరుణ సేమ్ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ సోనియా అనే పాప వస్తుంది కదా, వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ లేరు, ఎక్కడే ఉన్నారు మీకు తెలుసు. వాళ్ళ నాన్న మంచివాడు, నాకు జూనియర్ తను. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి మంచి బిజినెస్ చేస్తున్నాడు. దీన్ని మీరు ఎక్కడ బ్రాడ్కాస్ట్ చేయొద్దు, ఓకే? దీని వరకు కట్ చేయండి, లైవ్ కాదు కదా. తప్పిపోతామో తెలుసు సాతానికి, ఏ మాట ద్వారా తప్పిపోతామో తెలుసు. కొన్నిసార్లు మనలో అనవసరమైన పట్టుదలను తీసుకొస్తాడు, అనవసరమైన గర్వాన్ని తీసుకొస్తాడు, అనవసరమైన ప్రెస్టేజ్ని తీసుకొస్తాడు. నేను ఎవరినో ఏంటో నువ్వెవరు చూపించడానికి? ఎవరు మనం నీటి మీద బుడగలేం కదా, అడవి పువ్వులం కదా. మనం ఎవరో చూపించడానికి, మనం మన దేవుని చూపించడానికి దేవుని దగ్గరికి వచ్చాం. ఇలాంటి విషయాల దగ్గర చాలా సులువుగా తప్పిపోయిన వాళ్ళం. ఎక్కువ మంది క్రైస్తవులు మీరు ఏమంటారో నాకు తెలియదు, కానీ అర్ధాంతరపు ఐశ్వర్యంతో గర్వాంధులైపోయిన వాళ్ళే. అలాంటి వాళ్ళు మన సంఘాల్లో చాలా మంది ఉన్నారు.
క్రైస్తవుడు ఎంత ఎదుగుతాడో అంత ఒదిగి ఉండాలి. ఏమన్నాను?
ఎంత ఎదుగుతాడు అంత
ఎంత ఎదిగుంటాడో అంత ఒదిగి ఉండాలి.
అంత
ఒదిగి ఉన్నవాడే ఎదిగినట్టు, ఒదిగి లేనివాడు ఎదిగినట్టు కాదు. మీకు తెలుసు, భోజన పదార్థాలు లేని ఇస్తరి ఎప్పుడు ఎగిరిపోదామా అని కూర్చుంటుంది. చిన్నపాటి కాల్చాలి అది ఎగిరిపోవడానికి, కానీ దాని మీద సమృద్ధి భోజన పదార్థాలు కనిపెడితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. We should be like so. Right, నేను ముందుకు వెళ్తున్నాను. నీ శత్రువులు ఎదుట, నా శత్రువులు ఎదుట ఆయన నాకు భోజనం పెడతాడు.
భోజనం.
తర్వాత ఆయన నా తలను అంటితే, దేవుడు మనకు వాగ్దానం చేశాడు, మీరు నమ్మండి. మీరు పనికి మాలిన చెత్త సందేశాలు బయట వినొద్దు. మనలో కార్యం చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. జీవ జలనదులు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మాత్రమే వస్తాయి, వాక్చాతుర్యం ద్వారా రావు, మన స్టఫ్ ద్వారా రావు, మన ప్రిపరేషన్ ద్వారా రావు, మన కలెక్షన్ ద్వారా రావు. వాటినన్నిటిని ఆధారం చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన లోపటి నుండి జీవ జలనదిలాగా ప్రవహించాలి. ఈ తరం పరిశుద్ధాత్మ దేవుడిని జీరో చేసేసింది. దయచేసి మీరు ఆ ట్రాప్లో పడవద్దు. ఎక్కడ పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడండి. అక్కడ అంటున్నాడు దావీదు గారు, నా గిన్నె నిండి, ఏమైంది?
పొంగి పొర్లుచు నిండి
నా గిన్నె
నిండి పొర్లుచున్నది.
పొర్లుచున్నది.
ఏం లోపటే లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది శ్రీను? మన గిన్నె ఎలా ఉండాలి?
నిండి
నిండి పొర్లాలి.
నిండాలి. నా గిన్నె నిండి పొర్లి ప్రవహించే స్థితిలో ఇప్పటికి రావాలి. నా యందు విశ్వాసం ఉంచువాడు వాని కడుపులో పుట్టి జీవ జల నదులు ప్రవహిస్తాయి.
ప్రవహిస్తారు.
నేను ముగిస్తున్నా. అయితే నేను మాట్లాడుతున్న విషయం ఏంటి? నేను ప్రిపేర్ కాలేదు అనే మాట గురించి ఇదంతా మొదలు పెట్టాను. ప్రిపేర్ కాలేదనే మాట నిజం కాదు. నిజం ఏంటంటే ఆ వ్యక్తి సజ్జనుడిగా ఉన్నాడా లేదో పరీక్షించుకోవాలి. సజ్జనుడైతే సజ్జనుడి నిండా ఏముండాలి?
మంచి
మంచి గొప్ప ధననిధి ఉండాలి. అంతే. నోరు తెరిస్తే హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది.
మన హృదయం ఏ మంచి పదార్థాలతో నిండి ఉంటే ఆ మంచి పదార్థాల లోపటి నుంచి బయటకు తీసుకురావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదయం మధ్యాహ్నం రూమ్ లోపలికి వచ్చా, రూమ్ తలుపు తీయగానే అక్కడ మంచి ధననిధి లోపటి నుంచి రావట్లేదు వాసన, ఎలుకల వాసన వస్తుంది. ఒకవేళ కానీ అలాంటి వాసన ఏదన్నా ఉంటే రిజర్వాయర్లు దయచేసి ఎవరు గేట్లు ఎత్తొద్దు. చాలా మంది సమస్య ఏంటంటే నోరు తెరిస్తే ప్రమాదం. మన నోరు తెరిసామంటే మన పని అయిపోయినట్టే. మన నోరు తెరిచిన దాన్ని బట్టే ప్రజలు మనల్ని డిసైడ్ చేస్తారు. గుడ్ స్టఫ్ ఉంటే నోరు తెరవాలి, గుడ్ స్టఫ్ కానీ లేకపోతే నోరు తెరవద్దు. అలానే పెట్టుకోండి ఎంతసేపు అయినా.
సజ్జనుడు మంచితనం అనేది ఉండాలి. విశ్వాసం ఉంటే నదులు పొంగి, జీవజల నదులు పొంగి పొర్లి ప్రవహించాలి. నా దేవుడు నన్ను ఆయన పరిశుద్ధాత్మతో నింపితే, నా గిన్నె నిండితే అది పొర్లి ప్రవహించాలి. అలాంటి వారితో మన సంఘాలు నిండిపోవాలి.
ఆమేన్.
20 దేవుని రాకడ ఆలస్యమైతే 26 ఆఖరికైనా సరే మన సంఘాల్లో ఎంతమంది ఉంటే అంతమంది లేచి నిలబడ్డారు అని అంటే ఒక నది ప్రవహించాలి.
ఆమేన్.
ఆ విధంగా మనం సిద్ధపడదాం. ప్రభు మనందరికీ సహాయం చేయను కాక.
ఆమేన్.
ఆమేన్. తలవంచుదాం, కన్నులు మూద్దాం. ప్రభుత్వం.